ఫ్రెండ్స్, ఈరోజు వీడియోకి స్వాగతం. నేను నేను ఉన్న నీడ ఈత చెట్టు నీడ అండి. ఆ ఈత చెట్టు ఒక నీడ ఒక విస్తీర్ణం తక్కువైన ఆ ఈత చెట్టు యొక్క చల్లదనం చాలా అద్భుతంగా చల్ల ఏసీ మా ఏసీ కంటే వంద వాళ్ళ మాదిరిగా ఉన్నది. ఇలాంటి స్వచ్ఛమైన వాతావరణం చాలామందికి ఈరోజు దొరుకుతలేదు. నాకు ఇలాంటి వాతావరణం, ప్రకృతి వాతావరణం దొరికినందుకు నేను చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నాను మిత్రులారా. మీకు వీలైతే ఇలాంటి ప్రకృతి మంచి ఎన్విరాన్మెంటు ఉన్న కాడ ఈ సమ్మర్లో మీకు వీలైతే, అంటే కొంతమందికి హాలిడేస్ ఉంటాయి, ఈ గ్రీనరీ ఉన్న కాడ కొద్దిగా సేదతీస్తే మీ మనసులో బాధ లాంటివి ఏవి ఒత్తిడి లాంటివి పోతాయి. మీరు సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండే వాళ్ళ సంతోషంగా ఉండే వాళ్ళ ఫ్యామిలీ లీడ్ చేయడం కానీ, ఆ యొక్క టెన్షన్లు సాల్వ్ చేసుకోవడానికి కూడా ఈ ఫ్రీడమ్ మైండ్ యొక్క మైండ్ యొక్క ఒత్తిడిని రిలీవ్ చేసుకుంటే ఏ సమయం ఎంత పెద్ద సమస్యనైనా మనం తెలివిగా పరిష్కారం చేసుకోవచ్చు. కాబట్టి మేము మంచి ఒక ఇలాంటి సమ్మర్లో హాలిడేస్ ఉన్నవారు ఇలాంటి వేరే వేరే కంటే ఇలాంటి స్వచ్ఛమైన గ్రీనరీ ఉన్నకి వెళ్ళి రావడానికి ట్రై చేయండి. వేరే గేమ్స్ అవి ఆడగలుగుతారు కానీ ఆడండి, కానీ గ్రీనరీకి తో అనుసంధానమైన గేమ్స్ కానీ చెట్ల మధ్య ఉండే ఆ దాన్ని ఖచ్చితంగా పొందండి. వీలైతే ఊళ్ళల్లో విలేజ్లలో ఇంట్లో ఉన్నవారు వీలైతే ఒకసారి పోయి రండి, ఆ పచ్చదనాన్ని ఆస్వాదించండి. ఇప్పుడున్న రోజులలో మనకు ఆ పచ్చదనం యొక్క గాలి, ఆ చెట్ల గాలి మనకెంతో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. కాబట్టి ఈ యొక్క మన భగవంతుడు ఇచ్చిన ఈ చల్లదనాన్ని మనం యూజ్ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి నీడను పొందడం చాలా అదృష్టం. Thank you friends. మళ్ళీ వచ్చే వీడియో కలుద్దాం. జై హింద్.